దోస్తులందరూ నమస్తే, అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? Welcome back to Mr Gudelli. So friends, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే ప్రజెంట్ మనం వచ్చేసి Rameshwaram టెంపుల్ నాగిరెడ్డి విలేజ్లో ఉన్నాం. సో చూస్తారు కదా, సో టెంపుల్ యొక్క లొకేషన్ అనేది. సో ఈ లొకేషన్ మీకు చాలా మందికి అయితే ఐడియా ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. అండ్ టెంపుల్ అంటారు, ఆశ్రమం కూడా అంటారు, దీన్ని సన్నిధానం కూడా అంటారు. సో చాలా మంది అయితే ఇక్కడ వచ్చి చూస్తూనే ఉంటారు దీన్ని. సో ఏంది అంటే టెంపుల్ యొక్క ముఖ్య విశేషం ఏంటంటే ఇక్కడ ఎక్కడా లేనిది golden shivalingam ఈ ఆశ్రమంలో ఉన్నది. అండ్ అలా ఇక్కడ చూస్తారు కదా మీరు, గోడల మీద అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో లోపల ఉన్న లింగాల యొక్క ప్రాముఖ్యత, వాటి యొక్క విశిష్టత ఏంటిది అనేది, వాటికి ఏ విధంగా అభిషేకం చేయాలి అనేది, దాని యొక్క ఆ లింగాల యొక్క ముఖ్యమైన వివరణ అనేది వాళ్ళైతే ఈ గోడల మీద మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు ఎంట్రన్స్లో చెప్పాను కదా, 3 అడుగుల బంగారపు శివలింగం అని. సో ఆ లింగాన్ని కూడా మీకు లోపలికి వెళ్ళిందో చూపిస్తాను. అండ్ ఇంకొకటి విషయం ఏంటంటే ఏ లింగానికి ఏ విధంగా అభిషేకం చేస్తే మనకు మంచిగా కలుగుతుంది అనేది ఆ వివరణ కూడా వీటి గోడ మీద మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ యొక్క ఎంట్రన్స్. సో మనమైతే ఆ రైట్ సైడ్ నుంచి వెళ్ళి ముందుకైతే నడుచుకుంటూ వచ్చినాం. సో ఇవన్నీ మనం ఆల్రెడీ చూసుకుంటూ వచ్చినాం కదా. సో ఆ వే నుంచి మనం వెహికల్ పార్క్ చేసుకొని ఇక్కడ వరకు అయితే నడుచుకుంటూ వచ్చినాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనం వచ్చిన తర్వాత మనం కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ట్యాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాళ్ళు కడుక్కొని మనమైతే టెంపుల్లో కూడా వెళ్దాం. సో ఇది వచ్చేసి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. సో చూస్తారు కదా, మెయిన్ ఎంట్రన్స్లో టెంపుల్ యొక్క ఆర్చ్ అయితే మనకు కనిపిస్తుంది. అండ్ అలాగే టెంపుల్కి రెండు సైడ్లో లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో సహస్ర లింగాలు అయితే మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. సో టెంపుల్ యొక్క రైట్ సైడ్లో మనకైతే ఇవన్నీ లింగాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక్కొక్క లింగం ఒక్కొక్క రకంగా ఉన్నది. అండ్ అలాగే ఆ లింగాల పేర్లు ఏంది, ఆ లింగాల యొక్క ప్రాముఖ్యత ఏంది అనేది ఇక్కడ వీళ్ళైతే క్లుప్తంగా ఆ లింగం మీద అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో చాలా అంటే చాలా లింగాలు ఉన్నాయి. అంటే బయటనే ఎన్ని లింగాలు ఉన్నాయంటే లోపల ఇంకెన్ని లింగాలు ఉన్నాయి అనేది నేనైతే చాలా క్యూరియాసిటీతో ఉన్నా. అండ్ ఇంకోటి ఏంటంటే అలాగే ముందుకు వెళ్తున్న కొద్దీ సాయిబాబా దర్శనం అయితే జరిగింది. అండ్ సాయిబాబా పక్కన కూడా ఇంకొన్ని లింగాలు అయితే వీళ్ళు పెట్టడం అయితే జరిగింది. సో అలాగే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ సహస్ర లింగాలు 88 లింగాలు అయితే ఉన్నాయి. అలాగే 9 అడుగుల లింగేశ్వరుడు అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. కానీ ఆ లింగాలు ఉన్న దగ్గరికి అయితే విజిటర్స్ని వీళ్ళు లోపలికి అలౌ చేయడం లేదు. సో అందుకని మేమైతే ఆది పరాశక్తి golden shivalingam దర్శనంకి అయితే ఈ క్యూ లైన్లో అయితే ముందుకైతే వెళ్తున్నాం.
నీకు వచ్చిన యాంగిల్ ఆపేసేయి.
గును.
ఏ యూట్యూబ్లో చూసినావో అదే బట్టి.
సో ఇక్కడ మీరు చూస్తారు కదా, లెఫ్ట్ సైడ్లో అన్ని లింగాలే ఉన్నాయి. సో అక్కడైతే ఏంటి అంటే గోపురంలో ప్రతి ఒక్క లింగాన్ని వాళ్ళైతే ప్రతిష్టాపన చేయడం జరిగింది. అండ్ అలాగే ఏంది అంటే ఒక్కొక్క గుహ ఒక్కొక్క గోపురంలో ఎన్ని లింగాలు ఉన్నాయి అండ్ ఆ లింగాల యొక్క ప్రాముఖ్యత ఏంది, వాటి పేర్లు ఏంది అనేది ప్రతి ప్రతి గోపురానికి ఒక బోర్డు పెట్టి ఆ బోర్డులో ఎన్ని లింగాలు ఉన్నాయి అండ్ ఆ లింగాల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు ప్రతిష్టాపన చేశారనేది క్లుప్తంగా అయితే వాళ్ళు వివరించడం జరిగింది.
అరే వర్క్ అవుతుందంటే ఇట్లా అవతల దిక్కు. నిజంగా
అండ్ అలాగే ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా చాలా లింగాలు ఉన్నాయి. కానీ ఏంది అంటే అక్కడ దిక్కు విజిటర్స్ మాత్రం అలో చేయడం లేదు.
అటెందుకు పంపారు కాబట్టి
ఎందుకంటే పోయిన ప్రతి ఒక్కరు భక్తులు ఆ లింగాన్ని ముట్టుకొని ఆ లింగాన్ని అపమిత్రం చేస్తురని వాటికైతే జాలి లాంటిది వేసి ప్రతి లింగాలు ఉన్న దగ్గర అయితే వాటిని వాళ్ళు లాక్ చేయడం జరిగింది.
నేను లింగా దగ్గర వినిస్తలే
అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే విజిటర్స్ని వీళ్ళు ఏదైతే బ్యాటరీ వెహికల్ ఉంది కదా, ఆ వెహికల్ అయితే వాళ్ళని తిప్పడం జరుగుతుంది. కానీ బై వాక్ మాత్రం అక్కడికి మాత్రం పోనివ్వడం లేదు.
దాంతో
సో ఇప్పుడైతే మనం ఆది పరాశక్తి అమ్మవారి రూపాలు అయితే చూడడానికి అయితే లోపలికైతే వచ్చినాం. సో చూసారు కదా, లోపల డెకరేషన్ లైటింగ్ అనేది చాలా బాగుంది లోపల. అండ్ ఇక్కడ ఏంది అంటే మెయిన్ స్పెషాలిటీ అమ్మవారి రూపాలు. సో అమ్మవారిని ఎక్కడ ఏ విధంగా అమ్మవారి పేరుతో పలుకుతారనేది వాళ్ళైతే కింద పేరుతో సహా మెన్షన్ చేయడం జరుగుతుంది.
మొక్కినావా? అందరినీ మొక్కినావా? హరిగిరి అందరినీ మొక్కినావా? ఏమని మొక్కినావు?
ఒకసారి చూపిస్తా ఉండు.
చూపి. అమ్మవారు చూపిస్తారా? ఏడుని చూపి, అమ్మవారు చూపి. ఏడుందో? అక్కడ ఉంది. హరిగిరి నంది ఉందా?
అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేము బంగారు శివలింగం సర్వ దర్శనం కోసం అయితే వెళ్ళినాం. సో చూస్తున్నారు కదా, బంగారు శివలింగం అంటే 3 అడుగుల బంగారు శివలింగం. సో ఎంత బాగుందంటే బంగారు శివలింగం చాలా బాగుంది. అండ్ అలాగే శివలింగం పక్కనే ఇంకొన్ని శివలింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంది అంటే బంగారు శివలింగాన్ని మనము అభిషేకం చేయాలంటే ఇక్కడ టికెట్ వచ్చేసి 500 రూపాయలు టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకున్న తర్వాత సో పూజారి అయితే మనతో పాటు అభిషేకం చేయిస్తాడు.
వీడియో వస్తుంది, ఏం కాదు, వీడియో వస్తుంది, మొత్తం వస్తుంది. ముద్దులు దానికి మొక్కలు ఇచ్చాను అన్న ఇష్టపడే మనం సపరేట్.
సో బంగారపు శివలింగాన్ని మీకైతే ఇంకొంచెం దగ్గర నుంచి చూపించడానికి అయితే నేనైతే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వాళ్ళు లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే నాకైతే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంచెం జూమ్ చేసి మీకైతే లింగాన్ని అయితే క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంది అంటే చెప్పినా కదా, సో లింగాన్ని మీరు ఒకవేళ దర్శనం చేసుకొని అభిషేకం చేయాలనుకుంటే టికెట్ మాత్రం 500 రూపీస్ ఉంటుంది. ఆ 500 రూపీస్ టికెట్ తీసుకుంటే మీరైతే అభిషేకం చేయొచ్చు లింగానికి. బంగారపు శివలింగం చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసేది ద్వాదశి జ్యోతిర్లింగాలు. అండ్ ద్వాదశి జ్యోతిర్లింగాలు అనేది మొత్తం 12 శివలింగాలు అయితే ఉంటాయి. ఆ 12 శివలింగాలు అనేది ఇందులో అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో ఇవేనండి ఆ ద్వాదశి జ్యోతిర్లింగాలు. అండ్ జ్యోతిర్లింగాలు మొత్తం 12 కదా, ఆ 12 లింగాలు అయితే వాళ్ళైతే ఇందులో అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. సో ఒక్కొక్క లింగాన్ని వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారనేది ఆ లింగం నుంచి వెళ్ళి పైన చూస్తే మీకు బోర్డు ఉంటుంది. ఇది వచ్చేసి సోమనాథ లింగేశ్వరు అండ్ అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది ఈ లింగాన్ని. అండ్ ఈ లింగం వచ్చేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు పైన బోర్డు చూపిస్తారు చూడండి మీరు కూడా.
ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి జలలింగాల దర్బార్. ఇక్కడ సహస్ర శివలింగాలు 232 శివలింగాలు ఉంటాయి. అండ్ అలాగే 365 రోజులు ఈ లింగాలు అయితే వాటర్లోనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, జలలింగాల దర్బార్కి అయితే మనం వచ్చినాం. కానీ ఇక్కడ చూసిన తర్వాత డిసప్పాయింట్ అనేది ఒక వేరే లెవెల్లో డిసప్పాయింట్ అయిపోయింది. ఎందుకంటే జలలింగాలు అనేది ఆ లింగాలు అనేది వాటర్లో ఉంటాయి కాబట్టి అది చూడడానికి అయితే మేము వచ్చినాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కొనల్లో ఈ ఏదైతే ఉందో శివలింగాలు అవి వాటర్లో లేవు, నార్మల్గా ఉన్నాయి. ఇక్కడ ఒక చుక్క వాటర్ కూడా లేదు. సో వాటర్ లేవు ఎందుకని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ బోర్ ఖరాబ్ అయిందట, సో అందుకనే వాటర్ అయితే వదలలేదు ఈసారి అని చెప్పారు. కానీ మేము ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ మెయిన్ ప్లేస్ చూడడానికి అయితే ఇక్కడికి వచ్చినాం మేము.
రావా సుశాంతి.
జలలింగాలు వాటర్లో ఉంటాయి కదా, సో ఆ లింగాలు చూడడానికి అయితే ఇక్కడ వచ్చినాం. కానీ ఇక్కడైతే వాటర్ లేవు కారణంగా బాగా డిసప్పాయింట్ అయితే అయినాం మేము. అండ్ ఇందులో వచ్చేసి మెయిన్ లింగం వచ్చేసి మీరు చూస్తారు కదా, పెద్ద లింగం ఇదే ఆ లింగం. అండ్ కానీ కొంచెం అయితే అప్సెట్ డిసప్పాయింట్ అయినాం మేము, ఎందుకంటే వాటర్ లేని కారణంగా అయితే చాలా డిసప్పాయింట్ అయితే అయినాం.
ఎన్నో ఇటు పోతున్నావు?
అంత పెద్ద సీడీలు అట్లా పెడితే గ్రిప్ పోతుంది కాబట్టి అబద్ధం పెట్టారు.
సో ఫ్రెండ్స్ చూస్తారు కదా శ్రీ మొక్కు లింగేశ్వరుడు. సో వచ్చిన భక్తులు వారి కోరికలు కానీ వారి సమస్యలు కానీ వెంటనే తీరాలని మహర్షి వారు ఈ లింగానికి మహాసంకల్పం చేసి ఈ 10 అడుగుల లింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. వచ్చిన భక్తులు మీకున్న సమస్యలను తీరాలి అంటే లింగం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి లింగాన్ని గట్టిగా కౌగిలించుకొని మీకున్న సమస్య కానీ కోరిక కానీ 3 సార్లు లింగం దగ్గర చెప్పడం ద్వారా మీకున్న సమస్య కానీ కోరిక కానీ వెంటనే తీరుతుందని ఇక్కడ.
అని వెళ్తావా?
కానీ నువ్వు డాడీ దగ్గర ఉంటావా? నేను మొక్కేసేసి వస్తా తిరిగి.
సో గైస్, ఈ టెంపుల్ మీకు నచ్చింది అనుకుంటున్నా. సో చూసిర్రు ఆ టెంపుల్ అయితే ఎంత బాగుందో. కానీ అక్కడక్కడ కొంచెం కొన్ని మిస్టేక్స్ చాలా ఉన్నాయి టెంపుల్ దగ్గర. జలలింగాలు అన్నా కానీ అందులో వాటర్ లేవు. అండ్ ఈ టెంపుల్ అన్నా లేకపోతే ఎగ్జిబిషన్ అన్నా అర్థం కావట్లేదు. ఎక్కడ ముట్టుకున్నా సరే అమౌంట్ అమౌంట్ అమౌంట్. సో ఏడ ముట్టుకున్నా సరే పే అమౌంట్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సిందే. అంతేకాకుండా golden shivalingam అన్నారు కదా, సో శివలింగానికి ఏంది అంటే మనం అభిషేకం చేస్తే ఆ శివలింగానికి మనము 500 రూపాయలు ఇస్తేనే శివలింగం దగ్గరికి కొనిస్తారు, లేదు అంటే ఎక్కడికి కొనియరు.
నీళ్ళు తీసేటుతా. ఇప్పుడు నువ్వు అట్లా నీళ్ళు పోసినావు అనుకో మళ్ళీ
సో డైరెక్ట్గా ఏ లింగం దగ్గర అయితే కొనియరు. సో ప్రతి అంటే లింగాలు ఎక్కడైతే ఉంటాయో వాటికి మొత్తము తాళాలు వేసి పెట్టారు. సో డైరెక్ట్ లింగాల దగ్గరికి కొనియరు, దూరంకి వెళ్ళే చూడాలి ఏ లింగాలు చూసినా సరే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న లింగాల కంటే పెద్ద లింగము ఒక పెద్ద లింగం ఉంది, అది వచ్చేసి 23 ఇంచుల ఫీట్ల 23 అడుగుల లింగం పెద్దది ఉంది.
సహస్రలింగం 23 అడుగులు
సో ఆ లింగం దగ్గరికి ఓనిస్తారు అనుకున్నా కానీ అక్కడికి పోయినా సరే మొత్తం లాక్స్ ఉన్నాయి అన్ని. అన్ని అంటే వాటిని ఏమంటారా, జాలీలా, మొత్తం జాలీలు ఉన్నాయి. జాలి
మొత్తం లాక్స్ అంతే, జాలి పెట్టేసి.
సో మొత్తం జాలీలు ఉన్నాయి, జాలీకి మొత్తం అన్ని లాక్స్ వేసి ఎక్కడ లాక్స్ వేసి పెట్టారు. జస్ట్ ఏంటంటే ఎక్కడ మంచిగా సాటిస్ఫాక్షన్ అనిపించిందంటే నాకు ఆది పరాశక్తి అవతారాలు ఉన్నాయి కదా, అవతారాల దగ్గర అయితే పోవడానికి అయితే మంచిగా ఉంది. లింగాలు అన్నారు కానీ అందులో మాత్రం వాటర్ లేవు. సో మొత్తం ఎండిపోయింది ఎక్కడిదక్కడ, ఓన్లీ లింగాలు ఉన్నాయి, అందులో పెద్ద శివలింగం ఉంది అంతే. ఇంకా నేనైతే సాటిస్ఫాక్షన్ లేను టెంపుల్ విషయంలో. అండ్ ఎంట్రీ ఫీజు వచ్చేసి 100 రూపాయలు తీసుకున్నారు. 4 వీలర్ కార్కి అయితే 50 రూపీస్ పార్కింగ్, 2 వీలర్ అయితే 20 రూపీస్ పార్కింగ్ ఉంది. సో మీకైతే ఒకవేళ ఎవరైనా టెంపుల్ విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీ నేనైతే లొకేషన్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వచ్చి విజిట్ చేయండి. నేనైతే నార్మల్ సాటిస్ఫాక్షన్ అంతే కదా, Normal satisfaction.
అంతే.
So మరి 100% సాటిస్ఫాక్షన్ లేదు, 50% అయితే సాటిస్ఫాక్షన్ అయినాం టెంపుల్ విషయంలో.
ఇప్పుడు నువ్వు బాయ్ చెప్పు.